లోటస్ అండ్ ఫార్మింగ్ వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ మన పొలం ఫేజ్ వన్ టూ మరియు త్రీ కంప్లీట్ చేసుకుని మన పొలం ఫేజ్ ఫోర్ వాసర్ విలేజ్ అట్ నారాయణ ఆగస్టు పదిహేను ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా ఫైవ్ గుంటాస్ ల్యాండ్ అవుట్లెట్ లో బుక్ చేసుకున్న వారికి లక్ష యాభై వేల రూపాయల డిస్కౌంట్ తో పాటు రెండు గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు పూర్తి వివరాలకు సంప్రదించండి నమస్కారం అందరికి ఇవాళ మనతో పాటు మన స్టూడియోలో డాక్టర్ అబ్బి సుధాకర్ ఉన్నారు సెలబ్రిటీ ఆస్ట్రాలజర్ అండ్ లైఫ్ కోచ్ అంటూ మరి మొన్నటి దాకా మనం ఆగస్ట్ నెల ఫలితాలు ఇంకా వన్ ఇయర్ ప్రొడిక్షన్స్ కూడా తెలుసుకున్నాం కానీ ఇప్పుడు ఈ సిక్స్ మంత్స్ అంటే అప్కమింగ్ సిక్స్ మంత్స్ ద్వాదశ రాశి వారికి ఎలా ఉండబోతుంది వాటి పరిహారాలు ఏంటో మేడం అడిగి వివరంగా తెలుసుకుందాం మ్యామ్ ఇప్పుడు ఆల్రెడీ ఇయర్ లో సిక్స్ మంత్స్ అయిపోయింది ఈ అంటే ఆల్రెడీ మీరు వన్ ఇయర్ ప్రడిక్షన్స్ చెప్పారు బట్ అందరూ ఈగర్ గా వెయిట్ చేస్తున్నారు ఈ సిక్స్ మంత్స్ ఏమవబోతుంది అనేది ఆల్రెడీ సిక్స్ మంత్స్ అయిపోయింది బట్ ఈ సిక్స్ మంత్స్ కూడా ఇంకేమన్నా ఇంకా ఇంకెలా ఉండబోతుంది అందరికి అనేది పెద్ద కాన్సెప్ట్ సో అలా ఈ సిక్స్ మంత్స్ ద్వాదశ రాసు వారికి ఎలా ఉండబోతుంది సిక్స్ మంత్స్ ఎలా ఉంది అనడానికి ఏంటంటే ఫస్ట్ మనం చూసుకోవాల్సింది గోచారం చూస్తాము గోచార రీతిగా ఎలా ఉందో ఫస్ట్ చూద్దాం మనకేమో మీనరాశిలో రాహు ఉన్నాడు ఆయన ఇయర్ ఇంకా మూవ్ అవ్వట్లేదు డిసెంబర్ తర్వాత ఏమి కాదు నెక్స్ట్ ఇయర్ కి ఎలాగో మనం చెప్పుకుందాం తర్వాత ఓకే అలాగే కుంభంలో శని ఏంటంటే రిట్రోగ్రేడ్ అయ్యి ఉన్నారు ఆయన నవంబర్ ఫిఫ్టీన్త్ కి డైరెక్ట్ అవుతున్నారు అనమాట ఓకే అలాగే మనం చూసాము అంటే గురు గురు ఏమో మనకి నెక్స్ట్ ఇయర్ మళ్ళీ మారుతున్నారు ఈ ఆయన ఇప్పుడు ఉండరు ఏంటంటే వృషభ రాశిలో ఉన్నారు అనమాట అలాగే కేటు చూసామంటే కన్యలో ఉన్నారు మేజర్ ప్లానెట్స్ ఇవి నాలుగు ప్లానెట్స్ ఎక్కువ మాట్లాడుకుంటాం మిగతావన్నీ ఏంటంటే ఏంటంటే మూనైతే ఒక రాజులో రెండున్నర రెండు పావు మూడు రోజులు అంతరాయం ఉంటుంది సన్ అయితే ఒక ముప్పై రోజులు మనకి తెలిసిన నెల అలాగే వస్తుంది అలాగే వీనెస్ కానీ మాస్ కానీ మళ్ళా ఇంకా మెరుకురీ కానీ ముప్పై రోజులు నలభై రోజులు మ్యాక్స్ సిక్స్టీ డేస్ లోపల మనకి మారుతూ ఉంటాయి కనుక మనకి ఆ దాని బట్టి ప్రిడిక్షన్స్ అనేవి మనం చెప్పుకుంటూ ఉంటాం అనమాట జనరల్ గా అయితే మేజర్ ప్లానెట్స్ మనం ఎక్కువ చూస్తాము ఎలా ఉంటాయో మనం ద్వారా రాజులకి మాట్లాడుతూ మ్యామ్ ఇప్పుడు ఈ సిక్స్ మంత్స్ మీన రాసి వాళ్ళకి ఎలా ఉంటుంది ఈ సిక్స్ మంత్స్ మీన రాసి వాళ్ళకి కూడా మిశ్రమ ఫలితాలే చెప్పుకోవాలి ఎందుకంటే కూడానే రాహు అంటే ఈ రాశిలోనే రాహు ఉన్నారు ఓకే అలాగే పన్నెండు ఇంట్లు శని ఉన్నారు అలాగే మనం చూసామంటే ఏడు ఇంట్లో కేతు సో మనం మిశ్రమ ఫలితాలు అన్నాము కానీ అంత బాగుండదు చెప్పాలన్నమాట కెరీర్ పరంగా వీళ్ళకి గ్రోత్ ఉండొచ్చు అండ్ ఏంటంటే అగ్రెసివ్ నేచర్ అనేది వస్తుంది కోపతాపాలు కూడా ఎక్కువే ఉంటాయి వీళ్ళకి కానీ శని ఏంటంటే రిట్రోగ్రేడ్ అయి ఉన్నారు నవంబర్ ఫిఫ్టీన్త్ వరకు అండ్ ఆల్సో వీళ్ళ గెయిల్ అని స్టార్ట్ అయింది లాస్ట్ ఇయర్ నుంచి సో తప్పక ఏంటంటే అన్నింటిలోనే డిస్టర్బెన్స్ ఉంటుంది దేంట్లో డిస్టర్బెన్స్ ఉంటుంది ఫ్యామిలీ లైఫ్ ఆర్థికంగా అంటే ఏంటంటే కెరియర్ పరంగా అండ్ ఆల్సో హెల్త్ పరంగా కూడా సో ఈ మూడు జాగ్రత్తగా కాపాడుకుంటూనే రావాలి అంటే ఏంటంటే మనం పేషెంట్ గా ఉండడం అనేది మోస్ట్ ఎస్పెషల్లీ రాసి వాళ్ళకి చెప్పాలన్నమాట ఏంట ఇంకోటి ఏంటే దాంపత్య జీవితంలో అనుకూల పరిస్థితి అనేది కొంచెం తక్కువగా ఉంది చాలా మంది ఏంటంటే కొత్తగా పెళ్లి అయిన వాళ్ళు కూడా డైవర్సిస్కి వెళ్ళిపోతున్నారు కొంచెం జాగ్రత్తగా చూసి చేసుకోవడం అనేది మంచిది ఇది ఒక సూచన ఈ ఆంధ్ర ఎందుకంటే మనకి ఇప్పుడు ముహూర్తాలు కూడా వస్తున్నాయి సో కొత్తగా పెళ్లి కావాలి అన్న వాళ్ళందరికీ కూడా పెళ్లి అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి కానీ ఏంటంటే జాగ్రత్తగా చూసుకుని చేసుకోవడం అనేది వెరీ ఎక్స్ట్రీమ్లీ ఇంపార్టెంట్ అనమాట వీళ్ళు కూడా ఏంటంటే స్పిరిచువల్ గ్రోత్ అనేది చాలా ఎక్కువ కనిపిస్తుంది చాలా బాగుంటుంది స్పిరిచువల్ గ్రోత్ అనేది అంటే ఏంటంటే స్పిరిచువల్ గ్రోత్ ఉంటే రిలేషన్స్ వస్తుంది ఇవి రెండు ఇంటర్ యాక్చువల్ గాను సో భార్య ఉంటుంది అనే చెప్పుకోవాలి కెరియర్ పాత్ మాత్రం వీళ్ళకి బాగుంది కెరియర్ గ్రాఫ్ బాగా ఎదిగే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి బాగుంటుంది అని చెప్పుకోవాలన్నమాట అలాగే ట్రావెలింగ్ అనేది ఎక్కువ కనిపిస్తోంది ఈ రాశిలో ఉన్న స్టూడెంట్స్ మాత్రం బాగా పైకి వస్తారు ఎందుకంటే వాళ్ళకి కావాల్సిన సబ్జెక్ట్స్ వస్తాయి వాళ్ళకి కావాల్సిన యూనివర్సిటీస్ వస్తాయి అంటే ఏంటి దూరదేశం వెళ్ళి పై చదువులు చదువుకోవాలన్న వాళ్ళకి అలాగే ఏంటంటే నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు కూడా ఉన్నాయి అలాగే ఇన్వెస్ట్మెంట్ రంగంలో ఉన్న వాళ్ళకి కానీ లేకపోతే ఇన్వెస్ట్మెంట్ చేసామన్న వాళ్ళకి కానీ ఈ సిక్స్ మంత్స్ లో కొంచెం లాభాలు చూసే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి అనమాట ఎస్పెషలీ వీళ్ళకి చెప్పాలి అంటే బిజినెస్ పీపుల్ కి అండ్ ఆల్సో పార్ట్నర్షిప్ బిజినెస్ లో ఉన్న వాళ్ళకి కొంచెం జాగ్రత్తగా ఉండాలి పార్ట్నర్స్ దగ్గర పార్ట్నర్స్ వెళ్ళిపోయే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి అండ్ కొంతమంది ఏంటంటే లాభాలు ఇవ్వకుండా వాళ్ళని వాళ్ళు తీసుకుని వెళ్ళిపోయే ఛాన్సెస్ కూడా కనిపిస్తున్నాయి అంటే ఏంటంటే ఎక్కువ సపోర్ట్ అనేది పార్ట్నర్ దగ్గర ఉండదు అని చెప్పడానికి అనమాట ఇవన్నీ జాగ్రత్తగా చూసుకోవాలి హెల్త్ విషయం మాత్రం జాగ్రత్తగా కాపాడుకుంటూ అంటే ఏంటంటే ఒక పద్ధతిగా పర్సనల్ డెవలప్మెంట్ మీద గ్లాస్ పెట్టి మెడిటేషన్ చేసుకోవడం కానీ లేక పూజ చేసుకోవడం కానీ జలపాలు చేసుకోవడం కానీ ఇంకా ఎన్నో ఉన్నాయి మనకి ఆఫ్ అట్రాక్షన్ కూడా చేసుకోవచ్చు ఇవన్నీ చేసుకుంటూ ఉంటే కనుక వీళ్ళకి పాజిటివ్ దారి అనేది ఎక్కువ కనిపిస్తోంది కెరీర్ రాస్ మాత్రం నేను చెప్పినట్టు చాలా బాగుంటుంది ఎస్పెషలీ ఆగస్ట్ ఎంట్ నుంచి వీళ్ళకి చాలా బాగుంటుంది అనమాట ఎందుకంటే వీళ్ళ ఈ రాశిలో ఉన్న వాళ్ళ పిల్లలు కూడా అభివృద్ధి చెందుతారు కుటుంబ పరంగా వీళ్ళకి పైకి వచ్చే ఛాన్సెస్ అంటే ఏంటంటే దాంపత్య జీవితం అనుకూల పరిస్థితి లేకపోయినా పిల్లలతో బాగుంటుంది అనమాట అనుకూల పరిస్థితి ఉంటుంది వాళ్ళ పైకి వచ్చే ఛాన్సెస్ అనేవి ఎక్కువ కనిపిస్తున్నాయి తప్పగా గ్రోత్ అనేది గ్రోత్ ఫ్యాక్టర్ అనేది ఉంది కానీ ఇంటర్పర్సనల్ రిలేషన్షిప్ ఫస్ట్ చూసుకోవాలి అలాగే హెల్త్ కూడా చూసుకోవాలన్నమాట వీళ్ళు అండ్ కొన్నిసార్లు ఏంటంటే తెగదంపులు చేసుకునే ఛాన్సెస్ కూడా కనిపిస్తున్నాయి విభేదాలు అనేవి ఎక్కువ కనిపిస్తున్నాయి అంటే కనుక జాగ్రత్తగా ఉండడం అనేది మంచిది రావు కూడానే ఉన్నాడు కనుక ఫ్రెండ్స్ కానీ ఇప్పుడు కొత్తగా వచ్చే ఫ్రెండ్స్ కానీ వీళ్ళందరూ కూడా ఎక్కువ సపోర్ట్ అనేది చాలా తక్కువ ఉంది సో సపోర్ట్ కూడా కొంచెం తక్కువే ఉంది అలాగే కెరియర్ విషయానికి వస్తే మాత్రం బాగుంది అక్కడ బాగా శ్రమ పడతారు అలాగే కష్టపడి పనిచేస్తారు శ్రమకి తగిన ఫలితం కూడా ఉంటుంది అండ్ ఆల్సో ఏంటంటే ట్రావెలింగ్ లో వీళ్ళకి చాలా శ్రమ అనేది కనిపిస్తోంది అండ్ లాభంలో కూడా వీళ్ళకి ఏంటంటే లాభంలో కొంచెం సేవింగ్ మెంటాలిటీ తెచ్చుకోవాలి వీళ్ళు కూడాను లాభంలో అంత లాభం వచ్చినా కూడా ఖర్చు అనేది అధికం ఉంది కనుక అందులో కూడా ఫైనాన్షియల్ ప్లానింగ్ వేసుకోవడం వెరీ ఇంపార్టెంట్ ఎందుకు వస్తుందో ఖర్చు తెలియదు సడన్ గా నీడలా ఖర్చు అవుతూ ఉంటుంది అది హెల్త్ పరంగా కూడా అవ్వచ్చు సో ఏదైనా కొంచెం అనారోగ్యం వస్తే తప్పక డాక్టర్ని కన్సల్ట్ చేయడం ఎక్స్ట్రీమ్లీ ఇంపార్టెంట్ అనమాట మన పరిహార విషయానికి వస్తే కనుక దుర్గాదేవికి దుర్గా చాలి చదువుకోవడం కానీ లేకపోతే దుర్గాదేవి ఎర్ర పువ్వులతో పూజ చేయడం కానీ ఫ్రైడే ఫ్రైడే ఎక్స్ట్రీమ్లీ ఇంపార్టెంట్ అలాగే గురువు కాళ్ళు కట్టుకోవడం ఎక్స్ట్రీమ్లో ఇంపార్టెంట్ అనమాట అది ఏ గురు అయినా సరే దర్శనమూర్తి అవ్వచ్చు లేకపోతే సాయిబాబా అందరూ ఎవరికి వాళ్ళకుల గురువులు ఉంటారు కదా వాళ్ళని తప్పక సేవించుకోవడం చాలా మంచిది గురువు బ్లెస్సింగ్ తీసుకోవడం ఎక్స్ట్రీమ్లీ ఇంపార్టెంట్ అనమాట ఏంటంటే తప్పక ఏంటంటే దూకురా ఖర్చు అయ్యే ఛాన్సెస్ కూడా ఉన్నాయన్నమాట చెప్తున్నాము సో జాగ్రత్తగా ఉండాలి ఫైనాన్షియల్ ప్లానింగ్ తప్పక చేసుకోవాలి ఈ పరిహారాలన్నీ చేస్తే కొంతవరకు మీరు చూడగలరు అన్నమాట సో ఈ రాశి వాళ్ళు ఏంటంటే తప్పక దుర్గాదేవికి మనకి వచ్చేదంతా కూడా ఇప్పుడు శ్రావణ మాసం పండుగలని ఇంకొకటి తర్వాత సో దుర్గాదేవికి చేయడం అలాగే శని చాలీస చదువుకోవడం దుర్గా చాలీస చదువుకోవడం శని చాలీస చదువుకోవడం చాలా మంచిది అలాగే ఓల్డ్ ఏజ్ హోమ్ కి వెళ్ళి అన్నదానం చేయడం అనేది ఎక్స్ట్రీమ్లీ ఇంపార్టెంట్ అనమాట చాలా బాగుంటుంది వీళ్ళకి అలాగే ఏంటంటే ఒక ప్రాణికి అన్నదానం కానీ ఏదైనా ఆహారం పెట్టడం గానీ చాలా చాలా మంచిది అనమాట తప్పక ఈ పరిహారాలు చేస్తే చాలా బాగుంటుంది ఇక్కడ కట్టు ఇదేమో జనరల్ ప్రొడిక్షన్స్ సో ఇదంతా బేస్డ్ ఏంటంటే మనం జనరల్ గా చెప్పుకుంటున్నాము కానీ ఏదైనా సరే వ్యక్తిగత జాతక మీద ఆధారపడి ఉంటుంది మనకి ఏంటంటే కరెక్ట్ గా సొల్యూషన్ అనేది ఇవ్వడం కూడా జరుగుతుంది అనమాట అంటే రెమెడియల్ మెషర్స్ అంటే ఏంటి ఒక సొల్యూషన్ ఇచ్చిన అంటే ఆ సొల్యూషన్ చేస్తే తప్పక వాళ్ళు ముందుకెళ్లే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తాయి అనమాట సో ఎవరైనా పరిహారాలు కరెక్ట్ కరెక్ట్గా వాళ్ళ జాతక రీత్యా చేయాలి అన్నప్పుడు అలాగే ఒక జాతిరత్నం కావాలి జాతి రత్నం వేసుకుంటాము ఉన్నత స్థాయికి రావాలి అన్నవాళ్ళు కింద స్ గ్రోన్ అయ్యే ఇమెయిల్ ఐడి కానీ లేకపోతే నంబర్స్ కానీ సంప్రదిస్తే అన్ని వివరాలు చెప్పడం అనేది జరుగుతుంది అలాగే అపాయింట్మెంట్ ఎప్పుడు సెట్ అవుతుంది డైరెక్ట్గా వచ్చి కలవచ్చా లేకపోతే ఆన్లైన్ అపాయింట్మెంటా ఇవన్నీ కూడా చెప్పడం జరుగుతుందనమాట మన దగ్గర ఏంటంటే జమాలజిస్ట్ కూడా ఉన్నారు కనుక తప్పక మంచి జమ ఇవ్వడం జరుగుతుంది అలాగే ఒక ఆభరణం చేయించి ఇవ్వడం కూడా జరుగుతుంది అనమాట కింద స్కూల్ అయ్యే ఇమెయిల్ ఐడికి అలాగే వాట్సాప్ నంబర్ కి సంప్రదించండి అన్ని వివరాలు చెప్పడం అనేది జరుగుతుంది జనరల్ గా మనం చేయవలసిన పరిహారాలు అన్ని రాసులు వాళ్ళకి చెప్తున్నాను ఇప్పుడు సో పరిహారాల విషయానికి వస్తే కనుక తప్పక దుర్గాదేవికి ఏ అమ్మవారికైనా పూజ చేయడం అనేది మంచిది అంటే ఏంటంటే అమ్మవారి రూపంకి తల్లి తర్వాతే కదా అందరూ సో ఒక గాడస్ అంటే ఏంటంటే తల్లి రూపానికి చేయడం అనేది చాలా మంచిది అలాగే మనం ప్రకృతిని కూడా ార్డర్స్ కింద తీసుకుంటాము అలాగే చాలా మందికి ఏంటంటే డబ్బు కావాలి అని ఉంటుంది అంటే సంపద రావాలి ఆర్థికంగా ఎదగాలని ఉంటుంది సో ఈ మాసం ఎస్పెషల్లీ ఆగస్ట్ మాసం మనం మాట్లాడుకునేది ఈ సిక్స్ మంత్స్ కి కదా ఆగస్ట్ మాసం తప్పక దేవి పూజలు చేయడం చాలా మంచి సో ఈ ఆగస్ట్ నెల అంతా కాకుండా మనకు వచ్చేప్పుడు అన్ని ఫెస్టివల్స్ వస్తున్నాయి తప్పక నెక్స్ట్ మార్చ్ అంటే మన ఉగాది వరకు ఒక్కొక్క నెల మనకి ఫెస్టివల్స్ వస్తూనే ఉంటాయి సో పుణ్యక్షేత్రాలు ఎస్పెషలీ దేవి ఆ ఉన్న టెంపుల్స్ వెళ్ళి సందర్శించడం చాలా మంచిది అలాగే నది స్నానాలు చేయడం కూడా చాలా మంచిది అనమాట ఎస్పెషల్లీ శ్రావణ మాసంలో అలాగే నవంబర్ డిసెంబర్ లో కూడాను మనకి ఎలాగో దేవి నవరాత్రులు కూడా వస్తాయి కనుక దేవిని పూజించడం అనేది చాలా మంచిది